హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VH pharma channel. Friends, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, 8/10/2024 మంగళవారం జ్యేష్ఠ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. 8/10/2024 మంగళవారం జ్యేష్ఠ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. సో ఈరోజు వినయ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. జ్యేష్ఠ నక్షత్రంలో వినయ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే పింగళ పింగళ, పిచ్చుకవన్నె గౌడు, పసిమి కాకి, పింగళ పింగళ. వినయ్ కలర్ చూసినట్లయితే పింగళ పింగళ, పిచ్చుకవన్నె గౌడు, పసిమి కాకి, పింగళ పింగళ. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే కోడి, డేగ, డేగ, కాకి, నెమలి, కోడి. లాసై కలర్ చూసినట్లయితే కోడి, డేగ, డేగ, కాకి, నెమలి, కోడి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రంలో విన్నయ కలర్స్ అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. సో అలాగే మనకు రోజుకొచ్చి 5 జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా మొదటి జాములో ముసుగు రంగుగా ఎంచుకుండే రంగు చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కోడి పింగళ కానీ, కోడి కాకులు కానీ, పింగళాలు కానీ, కాకులు కానీ మనం మొదటి జాములో ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో నెమలి నిద్ర, డేగ లాస్ ఉంది కాబట్టి నెమల డేగలు కానీ, డేగలు కానీ నెమళ్ళ మీద మనం ముసుగు రంగుగా మనం ఎంచుకోవచ్చు. కోడి చూపున్న పింగళాలు కానీ, కోడి కాకులు కానీ, పింగళాలు కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో మొదటి జాములో. సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8:26 నుండి 10:48 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8:26 నుండి 10:48 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అలాగే రెండవ జాములో ముసుగు రంగు ఎంచుకుండే కలర్ చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకి డేగలు కానీ, కాకులను కానీ, పింగళాలు కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. ఉదయం 8:26 నుండి 10:48 వరకు కాకులు కానీ, కాకి డేగలను కానీ, పింగళాలు కానీ మనం ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. కోడి నిద్ర, నెమలి లాస్ ఉంది కాబట్టి కోడి నెమల మీద, నెమల మీద మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జాము ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. మూడవ జాములో ముసుగు రంగు ఎంచుకునే రంగు చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలి పింగళాలు కానీ, పింగళాలు కానీ, నెమలి డేగలను కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు పింగళాలు కానీ, నెమలి పింగళాలు కానీ, నెమలి డేగలను కానీ, డేగలు కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. కాకి నిద్ర, కోడి లాసు ఉంది కాబట్టి కోడి కాకులను కానీ కాకుల మీద కానీ ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాములో ముసుగు రంగు ఎంచుకునే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి డేగలను కానీ, కోడి డేగలను కానీ, కోడి నెమలను కానీ మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు డేగలను కానీ, కోడి డేగలను కానీ, కోడి నెమలను కానీ మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. పింగళ నిద్ర, కాకి లాసు ఉంది కాబట్టి పింగళాలు కానీ కాకుల మీద మనం ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3 గంటల 36 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో ముసుగు రంగు ఎంచుకునే రంగు చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలను కానీ, కాకి నెమలు కానీ, కోడి కాకులు కానీ, కోడి నెమలలు కానీ మనం ఐదవ జాములు ముసుగు రంగు ఎంచుకోవచ్చు. 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు నెమలలు కానీ, కాకి నెమలలు కానీ, కోడి నెమలలు కానీ, కోడి కాకులను కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో డేగ నిద్ర, పింగళ లాస్ ఉంది కాబట్టి డేగల మీద, పింగళాల మీద అనేది ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. సో అదేవిధంగా నక్షత్రం కూడా టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి. సో జాక్ష నక్షత్రంలో ముఖ్యమైన కలర్ వచ్చి తెల్ల కిక్కిరాయి. తెల్ల కిక్కిరాయి మనకి ముఖ్యమైన కలర్గా మనం ఎంచుకోవచ్చు.